ప్రైజ్ లార్డ్. దయగారు ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము.
అంతే అవుతుంది సార్ టైము.
అంటే మీరు అతను ఎవరు ఏడేంటి అని అడిగారా వివరాలు ఏమైనా?
తెలియదు సార్, మేము అడగలేదు.
ఉమ్.
ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన ఒకటి ఉంది, ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన ఒకటి ఉంది, ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన ఒకటి ఉంది.
ఫ్రెండ్స్, ఒకసారి ఈ అబ్బాయి చెప్పిన మాట మీరు క్లియర్గా వినండి. ఆ టీ స్టాల్ అబ్బాయి ఏమంటున్నాడంటే ఆ బండి నంబర్ ఎంహెచ్ అని చెప్తున్నాడు. అంటే పక్కన రాష్ట్రంలో ఉన్న టిఎస్ కూడా గుర్తు పట్టలేని పరిస్థితిలో ఉన్నాడా? ఆ బండి నంబర్ అనేది తర్వాత మార్ఫింగ్ చేయడం జరిగిందా అనే దాని గురించి ఆలోచించాలి.
ఉమ్.
అతను ఏంది ఫుల్గా బుల్లెట్ మీద ఉన్నారు, రిచ్గా ఉన్నారు.
ఉమ్.
సార్ రూమ్ తీసుకుని నా బండి ఇక్కడ పెట్టుకోండి సార్, నేను మీరు ఇప్పుడు వెళ్ళలేరు సార్ అని చెప్పాము.
ఉమ్.
ఎస్ఐ గారు నేను చెప్పాము, ఇద్దరం చెప్పాము.
ఉమ్.
అయినా వెళ్ళాలి సార్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు. సర్లే సార్ మీ ఇష్టం, మేము ఇంకేం చెప్పలేమని చెప్పేసి ఎస్ఐ గారు మీ ఇద్దరు మాట్లాడాము. ఇంకంతే సార్, వెళ్ళిపోయారు. స్పీడ్గా వెళ్ళిపోయారు, చాలా స్పీడ్గా వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోయారు, ఇలా రౌండ్ తీసుకుని వెళ్ళిపోయారు.
అంటే సుమారు ఈ టైం ఇక్కడ ఎంతసేపు ఉన్నాడు ఆయన?
ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ ఉన్నారు సార్. అక్కడ టూ అవర్స్ పడుకున్నారు.
ఉమ్.
ఫుల్గా మట్టి ఉంది, దెబ్బలు అయితే ఏం లేవు సార్, చిన్న దెబ్బ కూడా లేదు.
ఉమ్. ఉమ్.
మాస్క్ పెట్టుకున్నారు. నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మాస్క్ తీశారు, అప్పుడు దాకా మాస్క్ ఉంది.
గుర్తుపట్టావా నువ్వు అతన్ని ఇప్పుడు తర్వాత?
గుర్తుపెట్టాను సార్, ఆ బండి గుర్తుపట్టాను, అతన్ని గుర్తుపట్టలేదు, బండి ఆ హెల్మెట్ని గుర్తుపట్టాను.
ఆ.
ఆ వీడియోలు యూట్యూబ్లో చూశాను. మాస్క్ పెట్టుకున్నారు, నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మాస్క్ తీశారు, అప్పుడు దాకా మాస్క్ ఉంది.
గుర్తుపట్టావా నువ్వు అతన్ని ఇప్పుడు తర్వాత?
గుర్తుపట్టాను సార్, ఆ బండి గుర్తుపట్టాను, అతన్ని గుర్తుపట్టలేదు, బండి ఆ హెల్మెట్ని గుర్తుపట్టాను.
ఆ.
ఆ వీడియోలు యూట్యూబ్లో చూశాను, అప్పుడు గుర్తుపట్టాను సార్.
రెండోది, ఫోర్ అవర్స్ వరకు అక్కడే ఉన్నాడని చెప్పాడు. ఆ ప్రాంతంలోనే నీరసంగా అక్కడ ముందు ఆ పార్క్ దగ్గర పడుకున్నాడని చెప్పారు. పార్క్లో పడుకున్నారు పోయి పోయి ప్రవీణ్ గారు పార్క్లో రోడ్ మీద పడిపోయి ఉన్నారు. అది కూడా అలసిపోయి పడుకున్నారు. సరే, ఓకే, అతను చెప్పిన మాట విషయంలో మనం ముందుకెళ్దాము. దీంతో పాటు అతను ఏమంటున్నాడంటే మాస్క్ వేసుకొని ఉన్నాడంట, అతని దగ్గర మాస్క్ తీశాడంట. కానీ అతన్ని ఎప్పుడు గుర్తుపెట్టాడు? ఓన్లీ హెల్మెట్ పైగా ఆ బైక్ని చూసి మాత్రమే గుర్తుపెట్టాడు అని అంటున్నాడు. ఫేస్ మాత్రం గుర్తుపట్టలేకపోయాడు. ఫేస్ గుర్తుపట్టలేకపోయాడు. నాలుగు గంటలు ఉన్న తర్వాత కూడా ఒక ముఖం ఎలా ఉంటుందో అనేది కూడా అతను చూడలేకపోయాడా? ఇలాంటి ఎన్నో అనుమానాలు అనేది కనిపిస్తున్నాయి. సో దీని గురించి ఎగ్జాక్ట్గా అనేది మనము చెప్పలేము. బట్ స్టిల్ మనము గవర్నమెంట్ పైన ఆధారపడి ఉన్నాము. వాళ్ళు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారనేది నేను నమ్ముతున్నాను. సో let us see, ఇంకా దీని గురించి ఎలాంటి అప్డేషన్స్ వస్తాయో మనం దీని గురించి మాట్లాడదాం.
మన సేవకుల్లో కూడా చాలా మంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, అందరు ఎడ్యుకేటెడ్ ఉన్నారు, చాలా మంది వాళ్ళు వాళ్ళ తరఫు నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో కాబట్టి మనం అందరము ప్రస్తుతానికి గవర్నమెంట్ మీద ఖచ్చితంగా నమ్ముదాము. వాళ్ళు ఏ విధంగా పని చేస్తారో అది మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు చాలా కీన్గా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ డైరెక్ట్గా వాళ్ళు చెప్పలేరు. దయచేసి నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి. ఎస్, దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన అన్యాయానికి ఏ మాత్రము స్వీకరించడు, అంగీకరించడు. So God bless you all. Have a great day.